కొంతమంది ఆచార సంబంధమైనటువంటి వాటికి కూడా ప్రాధాన్యత ఇస్తున్నారు. దయచేసి దానికి ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు గమనించండి, ఆచారం ఈ టైంలో చేస్తేనే, ఈ టైంలో ఉంటేనే, ఇన్ని రోజులు ఉపవాసం ఉంటేనే, ఇంతకాలం ఉంటేనే, ఈ టైంలో 3 అడుగులు వేస్తేనే కార్యం జరిగిద్ది, 7 అడుగులు వేస్తేనే. ఇల్లు ఐగుప్తు ఇళ్లలో పనిచేస్తుంది, లోకం వీరిలో పనిచేస్తుందండి, లోక ఆచారాలు వీరిలో పనిచేస్తున్నాయి. మీకు ఎంతమందికి అర్థమవుతుంది? హల్లెలూయా. 3 గంటలకి లేచి ప్రార్థన చేసుకుంటే ఆ ప్రార్థనే వేరంట. నిజమా? మరి ఇక్కడ 3 అయితే అమెరికాలో ఎంత అవ్వాలా చెప్పరండి. ఇక్కడ తెల్లారగట్ల 3 అన్నా, 3అమ్మా. నీకు బుర్ర పనిచేస్తుందా? పేతురు యోహానులు సాయంత్రం వేళ 3 గంటల ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళారు, మంచిది. వాళ్ళ దేశంలో అప్పుడు 3 అయింది, వెళ్ళారు. ఇప్పుడు 3కి చేస్తేనే మంచిదని పేతురు ఎప్పుడని చెప్పాడా? చెప్పరండి. మరి అదే పేతురు 12 గంటల ఖాళీ ఉన్నప్పుడు మిద్ద మీదకి వెళ్ళి యొప్పేలో ప్రార్థన చేశాడుగా. మీకు అర్థం కాలేదా? పౌలు సీలలు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేశారుగా జైల్లో. మరి అదేంటయ్యా? అసలు అన్నయ్య, మరి అన్నయ్య అని పడుకునేసరికి 12 అయింది అన్నయ్య, 3 గంటలకు లేస్తే అప్పుడేనంట కదా ప్రభు ఆరాలకిస్తాడు, అందుకని నేను మరలా 3 గంటలకు లేచి ప్రార్థన చేస్తున్నాను అన్నయ్య, నేను పోయేది 2 గంటలే నిద్ర, ఆ తర్వాత ఏసు రక్తమే చేయమన్నయ్య, ఇక ఆఫీస్కి వెళ్ళలేను అన్నయ్య. 4 రోజులు పోయిన తర్వాత రోగం వచ్చింది అక్కయ్య. ఏమనుకో మాకు, సిద్ధాంతం కాదు, సిద్ధాంతం కాదు, ఆచారం కాదు కావాల్సింది. నువ్వు ఒకవేళ రాత్రి సందకాడే పండుకొని 9 గంటలకల్లా 10 గంటలకల్లా పడుకుంటే, 9 గంటలకల్లా నిద్రపోయే మనిషివైతే 10, 11, 12, 1, 2, 3 కరెక్ట్గా 6 గంటలు నిద్రపోతావు. 3 గంటలకు లేచి ప్రార్థన చేసుకో, సూపరు. ఆ టైంలో ప్రశాంతంగా ఉంటుంది, దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడనేది నిజమే, ఎప్పుడు చేసినా ఎప్పుడు చేసినా. కానీ నువ్వు పడుకునేసరికి 12 అయితే 3 గంటలకు లేచి రేపు పొద్దున్న డ్యూటీకి ఎలా వెళ్తావు? మీకు అర్థమైందా? అప్పుడు నీకు మెలకు వచ్చేసరికి 5 అయింది. అప్పుడు ఆలకించడా? అమ్మాయి నా మాటలు అర్థమవుతున్నాయా? ఎందుకు ఆ టైములో ప్రార్థన చేయమన్నారంటే అప్పుడు అందరూ నిద్రపోయే టైం కాబట్టి కాసేపు ప్రశాంతంగా నీ రూములోకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటావు.
ఒకవేళ నీ ప్రార్థన దేవుడు వినాలి అంటే, అందరూ ఇంట కింద ఉన్నారు, నువ్వు డాబా ఎక్కి కాసేపు మోకరించి కాసేపు ఏడ్చి రారాదు. పేతురు డాబా ఎక్కి ప్రార్థన చేసుకోలేదా? అప్పుడు దర్శనం రాలేదా పేతురికి? వాక్యం చదువుతున్నారా? నేను అనేది ఈ విషయాలు ఎందుకు చెబుతున్నానంటే, వాక్యము నీకు తెలియనప్పుడు అయ్యయ్యో అయ్యయ్యో ఆ టైంలో చేయలేదు కనుక దేవుడు వినలేదు, ఆ టైంలో నేను లేవలేకపోయాను కనుక ఈ కీడు జరిగింది అంటే దేవుడిని గురించి నీకేం తెలుస్తుంది? నీకు అర్థమవుతుందా? దేవుడు ప్రపంచానికి దేవుడు కదా. నీకు వాక్యం అర్థమవ్వాలి. దేవా, నీ సన్నిధిలో వాక్యం మీద నాకు శ్రద్ధ నిలిపే మనసునివ్వండి. దైవ సేవకులు వాక్యం చెప్పేటప్పుడు అర్థం చేసుకునే మైండ్ నాకు ఇవ్వండి. మంచి మనసుతో వాక్యముని విని దాన్ని అవలంబించుకునే జ్ఞానం ఇవ్వండి అని ప్రార్థన చేయి. దేవుడు నీకు ఆ వాక్య జ్ఞానాన్ని, ఆ ప్రత్యక్షతను ఇస్తాడు.